హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఇప్పుడు సొరకాయల సీజన్ కాబట్టి సొరకాయ ఇచ్చిన పక్క ఆంటీ పక్కన ఒక ఆమె ఇస్తే ఇప్పుడు ఆ సొరకాయ తీసుకొచ్చి మా అత్తమ్మ పచ్చడి చేయబోతుంది.
అవును. ఇచ్చింది. అవును.
చేద్దాం అత్తమ్మ, చెయ్యి ఇంకా.
ఆ! పాపం ఇప్పటికి 3 సొరకాయలు ఇచ్చింది.
నేను ఒకటి తీసుకుపోయినా, ఒకటి ఇంట్లో ఇయ్యాల పొద్దున కూర వేసింది, మళ్ళీ ఇప్పుడు సొరకాయ ఉందని తీసుకొచ్చిన.
<laughs> మరి చపాతి చేసి వండినాక సగం ఉంది. ఒక 7-8 గల మిరపకాయలు వేపుకోవాలి మంచిగా. ఒక చెంచాడంత నూనె, ఇంకో గుప్పెడంత కొత్తిమీర, ఒక 2 చెంచాల నూగులు, ఒక చెంచాడు ధనియాలు, ఒక 10-20 గల మెంతులు, ఒక చెంచా జీలకర్ర, ఒక 4-5 పాయలు ఎల్లిపాయలు, ఇగో 4 రెబ్బల చింతపండు. ఇవన్నీ ఇట్లా వేపుకోవాలి. ఇంకో ఇట్లా పండ్లు వేపుకున్నట్టు వేపుకోవాలి. చూడు ఎంత బాగా ఎగినాయి. ఇప్పుడు మనం ప్లేటు పోసుకొని పచ్చడి నూరుకుందాం. ఏది ఉంటే అదే, ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేటే, ఏ గిన్నె ఉంటే ఆ గిన్నె. ఇగో ఇప్పుడు సొరకాయలు కూడా ఎంపుకోవాలి. ఇప్పుడు మనం మిరపకాయలు ఎంపుకున్న కళాయిల్నే సొరకాయ ముక్క నేను ఇంటికాడ వండంగా సగం మిగిలిందని తెచ్చిన కదా, కొంచెం ముక్క చిన్న మోతాదు సొరకాయ ఒక పావు కేజీ ఉంటుంది. ఇది ఏగే వరకు గన్ని ముక్కలు అవుతాయి. ఇంకో ఒకసారి అడుగంటకుండా మనం కలబెట్టుకోవాలి అప్పుడప్పుడు. కొద్దిసేపు మూత వేసుకుందాం, మంచిగా ఉడుకుతాయి. ఇంకా ఇంకా నూరు
ఇవన్నీ ఒకసారి దంచిన అత్తమ్మ.
దంచు. ఉప్పు ఇంకా ఉప్పు ఒక చెంచాడు, రుచికి తగ్గట్టు వేసుకోవాలి తగినంత.
అత్తమ్మ, ఈ చలికాలంలో ఈ సొరకాయలు ఎందుకు వస్తాయి?
చలికాలమే సొరకాయలు మనం ఎక్కువ పెట్టుకుంటాం చెట్ల పాదులు.
ఆ,
రోని కార్తెలో పెడితే మంచిగా ఆకాకు కాయ కాస్తుంది.
ఉమ్,
ఇక ఈ చలికాలం ఎందుకంటే మనం నీళ్ళు పోయే అవసరం ఉండదు చెట్టుకి. ఒక్కనాడు పోసినామంటే 4-5 రోజులు పదును గుంజుకుంటాయి.
ఉమ్,
వర్షాలు వచ్చినాయంటే చాలా భూమి నాని ఉంటుంది.
ఆ,
ఇంకా నీళ్ళు ఎక్కువ గుంజుకొని కాయ కూడా బాగా ఊరుతుంది, మంచిగా పడుతుంది.
ఉమ్.
చిక్కుడుకాయ అయినా, అది మన బీరకాయ అయినా, పొట్లకాయ అయినా, సొరకాయ అయినా, ప్రతి కూరగాయ కూడా చలికాలమే ఎక్కువ మంచిగా కాస్తుంది.
బీరకాయలు, పొట్లకాయలు. ఉమ్, ఉమ్.
కానీ మనకు కూడా, మనం కూడా నీళ్ళు ఎక్కువ తాగుతామా?
చలికాలంలో అసలు తాగాలే అనిపించదు, ఒక్క గ్లాస్ కంటే ఎక్కువ తాగాలంటే కష్టం.
తాగాలనిపించదు, తాగం. అందుకే మనం కూడా ఈ చలికి కూరగాయలు తింటే కూడా మంచిది.
ఆ,
మనలో కూడా నీరు మంచిగా బలము, పోషకాహారాలు అన్నీ ఉంటాయి.
ఆ,
కానీ ఈ ఒక్క సొరకాయతోటి ఎన్నో చేయొచ్చు.
ఉమ్,
సాంబార్ల సొరకాయ, మునక్కాయ, మరి మన కట్టెగారెలు చేయొచ్చు, మరి సీటు హల్వా చేసుకోవచ్చు, మరి సొరకాయని అసలు ఎన్నో రకాలుగా పచ్చడి నూరుకోవచ్చు.
ఆ, అవును. ఆ,
ఆ తుడుం బట్టి మనం ఇట్లా చెక్కు తీసి ఆ చెక్కులో కూడా గుడ్డు వేసి వండుకోవచ్చు.
ఉమ్, అవును, అది బాగుంటది.
ఒకరోజు నీకు వండి చూపిస్తాను నేను.
ఆ,
లేత సొరకాయని పొట్టు కడుక్కొని ఇట్లా మంచిగా సిక్కు తీసి ఆ సిక్కులో గుడ్డు వేయాలి, గుడ్డేసి వండుకోవాలి.
ఆ, బాగుంటది అత్తమ్మ అది.
ఒక ఉల్లిగడ్డ ఒక గుడ్డేసి వండుకొని ఎంత బాగుంటుందో అట్లా. ఇంకా అస్సలు పారేసేది అంటూ ఉండదు.
ఉమ్, ఉమ్,
సొరకాయ అంత మంచిగా వండుకొని తినొచ్చు.
అవును.
ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. ఇంకా ఎన్ని ఉన్నాయో, ఇంకా ఎన్ని చేయొచ్చు దాంతో.
అవును, సర్వపిండి చేసుకోవచ్చు.
సర్వపిండిల
స్వీటు, స్నాక్స్, పచ్చళ్ళు, సాంబార్లు, కర్రీస్, ఇంకా ఈ సొరకాయ కూడా ఒకసారి అత్తమ్మ ఆముదం పాలు పోసాను కదా అత్తమ్మ, అది కూడా భలే ఉంది.
అన్నీ. బాగుంటుంది అది ఇంకా.
ఆముదం పాలది మళ్ళీ నార్మల్ పాలు పోసి అనుకుంటారు.
అవును.
ఇది నీటి శాతం ఎక్కువ కాబట్టి ఈ సీజన్లో తినాలంటావు.
తినాలి. ఎండాకాలం కూడా తినొచ్చు.
అవును.
ఎండాకాలం కూడా ఇంకా నీ మంచిది ఒంటికి. కానీ ఇప్పుడు కూడా సర్ది అవుతుంది అంటారు సొరకాయ తింటే.
ఆ!
ఈ చలికాలం వాళ్ళు తింటారమ్మా అంటారు.
ఆ!
కానీ తినాలి. ఆ నీరు అనేది మనకు ఒంటికి మంచిది.
హ్మ్. మనం తాగకపోయినా ఇవి వస్తాయి ఇటు నుంచి.
అవి వస్తుంటుంది అంటది ఒంటి నుంచి.
ఇంకా చాలా అత్తమ్మ, ఇది కచ్చ పచ్చగా అయింది.
ఇక చాలు. అవి కూడా మెదిగినేమో ఉడికినేమో చూస్తా.
హ్మ్.
ఇట్లా మూత వేసుకోవాలి. మూత వేసుకుంటే మనం నీరంతా అల్లకు పడి ఇట్లా ఉడుకుతాయి అన్నట్టు. ఇందాక నేను మూత వేయాలని చెప్పలేదు మీకు. ఇంకో మూత వేసుకుంటే ఇట్లా మాడిపోదు ఇక. ఆ నీళ్ళు సుక్క ఆవిరి పడి ఉడికినాయి. ఇంకా దింపుదా.
అత్తమ్మ, ఇది పచ్చిమిరపకాయ పచ్చడి అయిందిగా.
అట్నే అయిద్ది మరి.
ఇట్లా కూడా వేసుకొని తింటే బాగుంటది.
నీకు ఒకటి తెలుసా, నేను ఇప్పుడు ఇట్నే నూరినాం కదా, ఏ పచ్చడి నూరినా అది తీసుకొని పక్కకు పెట్టుకుంటా, ఎల్లిపాయ వేసుకొని.
ఆ! హ్మ్. అవును. బాగుంటది. కానీ వీటికి లేత సొరకాయలు తీసుకోవాలి కదా అత్తమ్మ, ఎందుకంటే వాటర్ వచ్చి మంచిగా మగ్గుతుంది అది.
లేతగానే ఉండాలి పచ్చడికి. మగ్గుతుంది. నూరితే కూడా మెదుగుద్ది.
హ్మ్.
నేను ఇదే కళాయిలో నువ్వు నూరు, నేను తాలింపు చేస్తా.
అయితే తెచ్చుకోవాలి. ఆ! సరే. అమ్మా, ఇప్పుడు నెక్స్ట్ వంటకి డ్రెస్ వేసుకోవాలి. ఇదే డ్రెస్సులు అయితే నువ్వు ఇంటికి వెళ్ళి వేసుకొచ్చుకోవడం లేట్ అవుతుంది. నాకంటే కార్లు ఉన్నాయి, నేను వేసుకుంటా. నువ్వు కూడా నా డ్రెస్ ఒకటి నీకు వేస్తా అత్తమ్మ.
అమ్మ నాకొద్దు తల్లి, అస్సలే బాగాలేవు తల్లి అయ్యి.
మన చోది ఇది పెట్టుకుంటే ఎంత బాగున్నావు, అందుకే మళ్ళీ ఒకసారి డ్రెస్ వేసుకో అత్తమ్మ ప్లీజ్.
ఇక నా ముఖానికి ఉన్నాయి కదా అయ్యి, ఇగో ఇంత ఇంతలావేమో అవి ఉన్నాయి.
చాలా మంది బాగున్నాయని కామెంట్ పెట్టారు తెలుసా అత్తమ్మ, నిజంగా ప్రామిస్, మస్తు మంది పెట్టారు.
అమ్మ నా వల్ల కాదమ్మా, నాకు అస్సలే వద్దు తల్లి, నా ఫేసే బాగాలేదు అవి పెట్టుకుంటే. నాది నాకే చూడబుద్ధి కాలేదమ్మా.
అయ్యో,
ఇంకా పంజాబ్ డ్రెస్ వేసుకొని అంట ఓ అమ్మో.
నీకు నిజంగా రోజు అత్తమ్మ, నువ్వు నేను ఇందాక కూడా అడుగుదాం అనుకున్నా, నువ్వు మేము వెళ్ళిపోయినాక టీవీలో వీడియోస్ వేసినాక చూసుకుంటావు కదా, చూసుకుంటే ఏమనుకుంటావు మనసులో?
అవును. <laughs> ఏంది నేను ఈ వంట చేస్తున్నా, ఎంత బాగున్నా, బాగున్న కాడ బాగున్నా అనుకుంటా, బాగలేని కాడ ఏంది ఇట్లున్నా అనుకుంటా.
ఆ,
కానీ నేను ఈ వంట చేస్తాను అనుకున్నా ఎప్పుడన్నా, అసలు ఏంది ఇట్లా చేస్తున్నా నేను, ఏందో ఈ పని అని అనిపిస్తుంది నాకు.
ఆ,
ఇక అసలు నాలో ఎన్నడన్నా నేను అనుకోలేదు కదా, నేను ఇట్లా వంట చేస్తా, నేను యూట్యూబ్కి వస్తా, నేను ఇట్లా టీవీలలో చూస్తారు నన్ను, ఇట్లా కలిసిన వాళ్ళ నన్ను అడుగుతుర్రు, నన్ను కలిసిన వాళ్ళల్లా నువ్వు వంటలు చేస్తురు కదా మీ అత్త కోడలు కదా అంటారు, మాట గుర్తుపట్టి ఒకరు అడుగుతారు, మనిషిని చూసి ఒకరు అడుగుతుర్రు.
ఆ, ఉమ్, ఉమ్. నన్ను నేనే చూసుకుంటాను అనుకుంటున్నా. ఆ,
అసలు ఏదో ఎప్పుడుదో ఈ అదృష్టము, ఇది ఏదో ఇక నా అదృష్టము, ఏదో ఇక భగవంతునికి ఎరక ఇక అని అనిపిస్తుంది ఇక.
అంతే. ఆ, అంతే. అది అదృష్టం అత్తమ్మ. నీ వంటలు దొరకడం మాకు అదృష్టం, నాకు చూపించడం వాళ్ళకి కూడా అదృష్టం, వాళ్ళు చూసి చేయడం కూడా.
కొంత మా అబ్బాయి అదృష్టం నాకు.
అంతే.
<laughs>
అందుకని అంతా అదృష్టం మంచిగా ఉంది కదా, నా కోసం నువ్వు డ్రెస్ వేసుకో.
అమ్మ నా వల్ల కాదు.
ప్లీజ్ అత్తమ్మ, అది కొత్తది నిజంగా నిన్ననే బుక్ చేసిన, లూజే ఉంది, నీకు సరిపోతుంది.
నేను వేసుకున్నమ్మా. నువ్వు కొత్త ఒకరోజు ఇంట్లో వేసుకొని చూసాను, వేసుకుంటా.
సరే ఓకే డన్.
వేసుకో.
నెక్స్ట్ ఇంట్లో ట్రై చేసిన తర్వాత అత్తమ్మకి వేస్తాను నేను డ్రెస్. ఇంక అయిపోయింది అత్తమ్మ ఇది.
ఇక ఆగు, తాలింపు చేస్తా. వేంపుకునేటప్పుడు నూనె బాగానే పోసిన కదా, ఇప్పుడు కొంచెం అంతా తాలింపు కొరకు వేసుకుందాం. నూనె బాగా వేడైనాక ఒక 2 ఒట్టిమిర్చి వేసుకోవాలి. ఇగో తాలింపు గింజలు కలిపి పెట్టుకుని ఒక చెంచాడు, ఒక్క 2 రెబ్బల కరివేపాకు, పసుపు చిటికెడంత.
తాలింపు కూడా అయిపోయింది కదా అత్తమ్మ.
అవుతుంది కొంచెం కొద్దిగా. ఇగో తాలింపు మంచిగా అయింది, ఇప్పుడు వేసుకుందాం. నూరిన పచ్చడి ఇట్లా తాలింపులు వేసుకొని కలుపుకోవాలి. పచ్చడి రెడీ. సరస్వతి చూడు ఎంత బాగుందో.
ఇంకా అలానే ప్లేట్లు వేసేద్దమ్మా
ఏనా కూర రెడీ. వేస్తున్నా సరస్వతి, తినిగా టేస్ట్ చేయాలి.
పచ్చడి.
ఎట్లుందో చెప్పాలి.
నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది అత్తమ్మ. పుల్ల పుల్లగా ఆ నువ్వుల ఫ్లేవర్ తగులుతుంది.
అంతేనా?
నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
సొరకాయ కూడా నాటు సొరకాయ బాగుంది.
ఇంకా మెత్తగా రుబ్బలేదు మనం, కచ్చపచ్చ రుబ్బినా కాబట్టి సొరకాయ ముక్కలు తగులుతున్నాయి.
ఎట్లా ఇట్లా తిరగలాలి.
చపాతీకి నంచుకోవడానికి చాలా బాగుంది, చపాతీకి బాగుంది.
మా పిన్నామ ఇచ్చింది సొరకాయ, పిన్నామ అవుతుంది.
నిజం పిన్నావా?
ఇంటి దగ్గర ఆమె మా పిన్నామ అవుతుంది. మా ఇంటి అమ్మటే ఉండ్రు.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది అత్తమ్మ. ఈ సొరకాయ నిజంగా చాలా మంచిది ఆరోగ్యానికి.
చాలా బాగుంది సొరకాయ.
అసలుకి టేస్ట్ బాగుంది, చాలా ఈజీగా ఉంది, పుల్ల పుల్లగా.
పిన్నామ ఇచ్చింది, మా పిన్నామ ఇచ్చింది. మా ఇంటి అమ్మటే ఇల్లు. అసలు బాగా కాస్తుంది ఆ చెట్టు అయితే. ఇప్పటికి 3 సార్లు ఇచ్చింది. భలే రుచింది నాటకాయ. ఆ ఇత్తనం పెట్టుకోవాలి ఎవరైనా సరే. నాటకాయని చూసి నల్లకాయ తెచ్చుకొని పచ్చడి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది తెల్లకాయ కానీ ఇవి కూడా నల్ల తెల్ల రెండు కలిసి ఉన్నాయి.
మేము అక్కడ పొలంలో కూడా ఏం కాయలు పెద్దగా నల్లకాయలు కదా, పెద్దగా పొడుగ్గా కాస్తాయి, ఇంత ఇంతలా ఉంటాయి.
ఇయ్యే వేసిన, నల్ల వేసిన, రెండు కాస్తున్నాయి వాళ్ళకి.
అవి చాలా బాగుంటాయి. అలా అవే పెట్టుకోవాలి నాటు సొరకాయలు. టేస్ట్ కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అందులో.
బాగుంటాయి. అరే
అందుకే మీరు కూడా తప్పకుండా ఈ సొరకాయ సీజన్ ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ ఈ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.